Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా ఉండబోతుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇక అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకైతే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక గుడికి వచ్చిన శ్వేత ఒకటే ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటుంది రాజ్కి. రాజేమో ఇక కంగారు పడిపోతూ ఇక అక్కడే ఉండు నేనే వస్తాను అని చెప్పి ఇక బెదిరి బెదిరిపోతూ ఇక ఫోన్లో ఇక మాట్లాడుకుంటూ నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే కావ్యకి ఎందుకో డౌట్గా అనిపిస్తుంది. ఎందుకు ఈయన గుడికి వచ్చినప్పటి నుంచి ఏంటో కంగారు కంగారుగా ఉంటున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఫోన్ ఎవరు చేసుంటారు అని చెప్పి అనుమానమైతే అనుకుంటుంది ఇక కావ్య. రాజ్ ఇంకా వచ్చేసరికి ఇక శ్వేత ఒక్కసారిగా రాజ్ అని చెప్పి పట్టుకుంటుంది. ఏంటి శ్వేత, నేను చెప్పాను కదా రేపు కలుద్దామని, ఈరోజు ఎందుకు వచ్చావు అనగానే, ఏంటి రాజ్ నేను గుడికి రాకూడదా, నాకు కూడా అనిపిస్తుంది కదా కోనేట్లో దీపాన్ని వెలిగించుకోవాలని అని చెప్పి అంటుంది. అదేంటి కోనేట్లో దీపం వెలిగిస్తావా, ఇప్పుడు అందరూ కోనేటి దగ్గరే ఉన్నారు, ఇప్పుడు ఏం చేయాలి చెప్పురా అని రాజ్ అనగానే, ఏమో రాజ్ నాకంతా తెలీదు, ఈ కార్తీక పౌర్ణమి అంటేనే నాకు ఒక రకంగా మనసులో బాధనే మిగులుస్తూ ఉంటుంది, దాన్ని నేను సంతోషంగా మలుచుకోవాలనుకుంటున్నాను అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు అని చెప్పి ఇక వెంటనే ఇక దగ్గరికి తీసుకుంటాడు రాజ్. రాజ్ నాకు ఇక ఈ కార్తీక పౌర్ణమి చూస్తేనే ఒక రకమైన భయం రాజ్, ఎందుకంటే ఆ పౌర్ణమి రోజే కదా అంతా జరిగింది అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. ఇక దాని గురించి ఇక నువ్వు బాధపడద్దు, ఇక అన్ని రోజులు బాధపడుతూ ఉంటే ఎలాగా, ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. నేను చెప్పినట్టుగా నువ్వు సంతోషంగా ఉంటేనే నేను నీతో ఉంటాను, లేదంటే చెప్తున్నాను అని చెప్పి అంటూ ఉన్నా కూడా ఇక ఏడుస్తూ ఉంటుంది రాజు షోల్డర్ మీద పడుకొని. ఇక ఇంతలో కావ్య దీపాలన్నీ సిద్ధం చేసుకుని ఇక అన్నీ కూడా ఇక వదులుకోవాలి, ఇక అంతగా మంచిగా పూజ జరిగింది, ఇక ఉపవాసం కూడా ఇక విరమించుకొని ఇక ఈయన కాళ్ళకి నమస్కరించుకుంటే ఈ రోజుకి అయిపోతుంది పౌర్ణమి అని చెప్పి మనసులో అనుకుంటూ ఇంకా రాలేదేంటి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటుంది కావ్య. ఇక దానిలక్ష్మి, ఏంటి కావ్య, ఏంటి రాజు గురించేనా ఎదురు చూస్తున్నావు అని చెప్పి అనగానే, అవునత్తయ్య ఏమో ఎక్కడికి వెళ్ళారో ఏమో, ఇందాకనగా వెళ్ళారు ఇప్పటికీ రాలేదు అని చెప్పి కావ్య బాధపడుతూ ఉంటే, ఎందుకైనా మంచిది ఆ పక్కకి వెళ్ళి చూడొచ్చు కదా, అటువైపుగానే వెళ్ళాడు కదా అని చెప్పి దానిలక్ష్మి అనడంతో సరే అని చెప్పి ఇంకా అక్కడి నుంచి లేచి ఇక రాజ్ని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది కావ్య.
మరొక వైపు ఇక కావ్య అలా వెళ్తూ ఉంటే అపర్ణ కూడా రాజ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు అని చెప్పి ఇక వస్తూ ఉంటే ఒక్కసారిగా ఇక రాజ్ని అలాగే శ్వేతని చూసి షాక్ అయిపోతుంది. ఏంటి రాజ్ ఏంటి ఎక్కడున్నాడు, అది కూడా ఇక ఈ విధంగా ఉంటాడా, ఇది గుడి అనుకుంటున్నారా ఇంకేమనుకుంటున్నారా అని చెప్పి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రాజుని చూసి. ఇక రాజుని చూసేసరికి వెనక్కి తిరిగి రాజు కూడా అపర్ణని చూస్తాడు. ఇక ఏం చెయ్యాలో తెలియక ఇక అలానే స్టన్ అయిపోతాడు రాజ్. రాజ్ ఇంకా చేసేదేమీ లేక అది మమ్మీ అని చెప్పి అంటూ ఉంటే ఇక ఒక్కసారిగా వచ్చి చంప మీద చెల్లు అనిపిస్తుంది అపర్ణ. ఇక చెల్లు అనిపించేసరికి దెబ్బకి ఇక రాజు అయితే అలానే నుంచొని ఉంటాడు. ఏంటి మమ్మీ ఎందుకు అట్లా కొట్టావు అని చెప్పి అడుగుతాడు. ఎందుకు కొట్టానా, నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావురా? కార్తీక పౌర్ణమి దీపాలందరూ కోనేరు దగ్గర వెలిగిస్తుంటే ఎవరో ఈ అమ్మాయి దగ్గర తీసుకొని ఇక్కడ నువ్వు ఉండాల్సిన పనేంటి, అది కూడా గుడిలో, అసలు నీకు బుద్ధుందా అని చెప్పి అపర్ణ అనడంతో అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, ఒక మనిషిని ఓదార్చడం కూడా తప్పేనా అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఇక వెంటనే కూడా ఇక అదే టైంలో కావ్య కూడా వస్తూ ఉంటుంది అటువైపుగా. ఇక వస్తూ ఉంటే వెంటనే ఇక అపర్ణ, నువ్వు ఏం చేసినా తప్పో ఒప్పో తర్వాత మాట్లాడుకుందాం, ముందు నీ భార్య వస్తుంది ఎదురుగుండా చూడు, ఒక్కసారిగా చూసి ఇక నువ్వు ఏం చేయాలో దానికి అనుగుణంగా చేసుకో అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అపర్ణ. అపర్ణ అలా వెళ్ళిపోయిన వెంటనే ఇక రాజు అయితే వెంటనే ఇక పక్కకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి శ్వేత నా భార్య వస్తుంది, మన ఇద్దరిని ఈ రకంగా చూసి అమ్మ అపార్థం చేసుకుంది, ఇక కళావతి కూడా అపార్థం చేసుకునే వరకు తెచ్చుకోకూడదు, నువ్వు వెళ్ళు రేపు కలుద్దాం అని చెప్పి అనగానే నా వల్ల నీకు ఎందుకు రాజ్ ఇన్ని కష్టాలు, అసలు నేనే లేకపోతే బాగుంటుంది కదా, ఆంటీకి నేను క్షమాపణ అడుగుతాను అని చెప్పి అంటుంది. వద్దు శ్వేత, నువ్వు ఇంకా ఇంటికి సేఫ్గా వెళ్ళిపో, రేపొద్దున్న నీతో నేను మాట్లాడతాను అని చెప్పి ఇక కార్ పార్కింగ్ ఏరియాకి శ్వేతని తీసుకొని నడుచుకొని కార్ ఎక్కించి ఇక బాయ్ చెప్పేసి సరే శ్వేత నేను వెళ్తున్నాను అని చెప్పి ఇక అక్కడి నుంచి కోనేరు దగ్గరకైతే వస్తాడు రాజ్. ఈ లోపల కావ్య మొత్తం చూస్తూ ఇదేంటి ఎక్కడ లేరు, అసలు ఈయన ఎక్కడికి వెళ్ళిపోయారబ్బా, ఈ మధ్య మరీ ఈయన చాదస్తం ఎక్కువైపోయింది, ఎక్కడ చూస్తున్నా ఇక ప్రదక్షిణాలని మొక్కుకుంటూ దండం పెట్టుకుంటూ ఎక్కడున్నాడబ్బా అని చెప్పి వెతుకుతూ ఉంటే ఇక మళ్ళా కోనేరు దగ్గరకే వెళ్ళి అక్కడ చూస్తుంది. ఇంకా అక్కడే కనిపిస్తాడు రాజ్. ఇక రాజుని చూసి అమ్మయ్య ఇక్కడ ఉన్నారు అని చెప్పి ఇక అందరూ కలిసి ఇక దీపాలు వెలిగిస్తూ ఉంటే రాజు ఇక వాళ్ళ అమ్మ మొహం చూడ్డానికి కూడా మొహం చెల్లక తలదించుకునే ఉంటాడు. అపర్ణకి చాలా కోపం వస్తుంది రాజుని చూస్తూ.
ఇక అపర్ణకైతే రాజ్ని ఇక అందరి ముందు అసలు అడగాలని మనస్ఫూర్తిగా ఉన్నా కూడా ఏమీ అడగకుండా కంట్రోల్ చేసుకుంటుంది. ఇక ఇంటికి వెళ్ళినాక వీడితో పర్సనల్గా మాట్లాడి అసలు ఏం జరుగుతుందో తేల్చేస్తాను అని చెప్పి చాలా కోపంతో మండిపడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న సుభాష్ గారు అపర్ణ అపర్ణ అందరూ కూడా ఇక దీపాన్ని వెలిగించి ఇక నీళ్ళల్లో వదులుతుంటే నువ్వేం చేస్తున్నావు, అంత పరజ్ఞానంలో ఏం చేస్తున్నావు అని చెప్పి సుభాష్ గారు అనడంతో అయ్యో అదేం లేదండి అని చెప్పి ఇక దీపాలన్నీ కూడా అపర్ణాదేవి కూడా వెలిగిస్తూ ఉంటుంది. ఎందుకో ఏమో కానీ కావ్యకి మనసులో మాత్రం రాజు మీద ఎక్కడో అనుమానం అయితే స్టార్ట్ అవుతుంది. ఇక అక్కడి నుంచి అందరూ కూడా ఇంటికి బయలుదేరుతారు. బయలుదేరే ముందు ఇక లోపల కుమిలిపోతూ రగిలిపోతూ ఇక ఏదో రకంగా అప్పుని కళ్యాణ్ని విడదీయాలని చూస్తూ ఉంటున్న అనామిక వాళ్ళ అమ్మకి ఇక అప్పు సింగిల్గా దొరుకుతుంది. ఇక ఆగమ్మ ఒక్కసారి అని చెప్పి ఆపుతుంది. ఇక ఏంటాంటీ అనగానే ఇక నువ్వు చాలా మంచిదానివని విన్నాను, అలాగే నువ్వు కళ్యాణ్ చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అని కూడా విన్నాను, కానీ నువ్వు ఒక్క సహాయం చెయ్యాలి అని చెప్పి అంటుంది. ఏంటంటీ ఆ సహాయం అని చెప్పి ఇక అడుగుతుంది ఇక అప్పు. అదేం లేదమ్మా, చూడ్డానికి నువ్వు అలాగే కళ్యాణ్ బాబు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ అని మా కుటుంబం అందరికీ తెలుసు, కానీ మా చుట్టాలందరికీ తెలియదు కదా. ఇక పెళ్లిలో నువ్వు కొంచెం కళ్యాణ్ బాబుకి దూరంగా ఉండు, ఎందుకంటే వచ్చిన వాళ్ళందరూ కూడా మా చుట్టాలు అంత సంస్కారహీనులంటే వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ ఉంటారు. పైగా ఇక పెళ్లిలో ఆ రకంగా మాట్లాడుకుంటే నీకు కూడా రేపు పొద్దున్న పెళ్లి కావాల్సిన పిల్లవు కదా, నీకు కూడా అవమానమే. ఇటు అనామిక మనసు కూడా చాలా బాధపడుతుంది. అందుకే నువ్వు ఏమనుకోకుండా కొన్ని రోజులు కళ్యాణ్కి దూరంగా ఉండమ్మా అని చెప్పి కావాలని చాలా మెత్తగా చెప్తూనే ఒక పక్క ఇద్దరిని విడదీయాలని ప్లాన్ చేస్తుంది. ఇక ఆ మాటలకి ఇక అప్పుకి ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా అలానే ఉంటుంది. ఇక వెంటనే కూడా అక్కడికి కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చి ఏంటి అప్పు, ఏంటంటీ, ఏంటి ఏం మాట్లాడుతున్నారు, అప్పు ఏంటి ఇక్కడున్నావు పదా అని చెప్పి చేయి పట్టుకొని లాక్కొని తీసుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన వెంటనే ఇక అనామిక వచ్చి చూసావా మమ్మీ, నువ్వు ఎంత ట్రై చేసినా కూడా ఇక వాళ్ళిద్దరిని విడదీయం మన వల్ల కాదు, ఇంతమంది ఉన్నాం కనీసం ఎవ్వరూ పట్టించుకోలేదు, కానీ కవిగారు మాత్రం అప్పుని వెతుక్కుంటూ వచ్చేసి ఇక అప్పుని తీసుకొని వెళ్ళిపోతున్నారు. అంటే అర్థం చేసుకో వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ ఎంత స్ట్రాంగ్గా ఉందో అని చెప్పి అనడంతో ఒసే పిచ్చి మొహందానా, ఫ్రెండ్షిప్ స్ట్రాంగ్గా ఉండడం కాదే, కళ్యాణ్ ఎందుకో అప్పుని ఇష్టపడుతున్నాడని నాకు అనిపిస్తుంది అని చెప్పి అంటుంది.
అదేంటి అలా అన్నావు, ఇష్టమైతే నన్నెందుకు పెళ్లి చేసుకుంటారు, తన్నే పెళ్లి చేసుకునేవాళ్ళు కదా అనగానే, అదే నాకు అర్థం కావట్లేదు, వీళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి చాలా ప్రేమ ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఇక అప్పు కూడా కళ్యాణ్ విషయంలో చాలా సెన్సిటివ్గా మారిపోయింది. ఎటు చూసినా కళ్యాణ్ గురించే ఆలోచిస్తున్నట్టు నాకు అనిపిస్తుంది. ఇటు చూస్తే ఇక కళ్యాణ్ కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు ఆ అప్పుకి. వీళ్ళిద్దరి మధ్యలో ఏదో జరుగుతుంది, అదేదో కనిపెట్టు, లేదంటే రేపు పొద్దు పెళ్ళైనాక నువ్వు నెత్తి నోరు మొత్తుకున్నా కూడా ఎవరు ఏమీ చేయలేరు. వాళ్ళిద్దరినీ విడగొట్టేసి అప్పుడన్నా పెళ్లి చేసుకోవాలి, లేదంటే వాళ్ళిద్దరి మధ్య ఏం జరుగుతుందో అది తెలుసుకోనన్నా మనం చెయ్యాల్సింది చెయ్యాలి, అంతేగాని వీళ్ళిద్దరినీ ఒక కన్నేసి కనిపెట్టడం మాత్రం మారకూడదు అని చెప్పి అనడంతో అనామిక ఇంకా సరే మమ్మీ, నేను ఇంకా నువ్వు చెప్పినట్టుగానే రేపు నా ప్లాన్ని వర్కౌట్ చేస్తాను అని చెప్పి ఇంకా వెంటనే కూడా ఇక అక్కడి నుంచి బయలుదేరుతారు. అందరూ కూడా ఎవరింటికి వాళ్ళు అందరూ కూడా స్టార్ట్ అయిపోతారు. కృష్ణమూర్తి అప్పు కూడా ఇక ఆటోలో వెళ్ళిపోతుంటారు. ఇక కనకం అయితే ఏంటి మా ఇక్కడికి రావచ్చు కదా కావ్య వాళ్ళ ఇంటికి, ఇక్కడ పడుకొని ఇక ఇంటికి వెళ్ళొచ్చు కదా అనగానే, చూడు కనకం, ఇక గుడికి వచ్చి ఇంటికి వెళ్ళిపోవడం అనేదే చాలా మంచిది. అయినా నీ కూతురు గురించి నువ్వు ఉండడమే ఎక్కువ, ఇక మేము మమ్మల్ని కూడా ఉండమంటే ఎలా ఉంటాం, ఇక మేము బయలుదేరుతాం అని చెప్పి కృష్ణమూర్తి అప్పు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే ఇక లోపల రగిలిపోతూ ఇక అపర్ణాదేవి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అక్కడ కనిపించిన సీన్ని కళ్ళ ముందు ఊహించుకుంటూ రాజ్ ఇంత ఘోరంగా ఎలా ప్రవర్తిస్తాడు, అసలు రాజ్కి ఏమైంది, నేను పెంచిన రాజైనా నేను చిన్నప్పుడు ఎంత మాట అంటే అంత మాటగా ఉండేవాడు, నాకెప్పుడూ కూడా ఏ విషయం కూడా చెప్పకుండా లేడు. అలాంటిది వాడు ఈరోజు ఇక ఆ రకంగా ఉన్నాడు అంటే వాడిని ఏ రకంగా అర్థం చేసుకోవాలి అని చెప్పి బాధపడుతూ ఉంటుంది అపర్ణ. ఇక మరొక వైపు కావ్య అయితే ఇక గుడి నుంచి వచ్చి రూమ్ అంతా కూడా ఇక అంతా రెడీ చేసి పెట్టి ఇక పూజ ఇంట్లో కూడా ఇంకొకసారి పూజ చేసి ఇక ఇంట్లో అందరికీ కూడా హారతి ఇస్తుంది. హారతి ఇచ్చేసి ఇక రూమ్లోకి వస్తుంది. రూమ్లోకి వచ్చేసరికి రాజ్ అలాగే ఇక కూర్చొని ఇక వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే రాజ్కి వచ్చి ఏమండి మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అంటుంది. ఏం మాట్లాడాలి అని చెప్పి సీరియస్గా అడుగుతాడు. మీరు ఎందుకండి అంత సీరియస్గా ఉంటారు, మీతో కొంచెం మాట్లాడాలి అని చెప్పి అనగానే మాట్లాడాలి మాట్లాడి అనడం తప్పించి స్ట్రైట్గా పాయింట్కి రావేంటి, చెప్పు ఏం మాట్లాడాలో అని చెప్పి అంటాడు. అదేనండి ఇక గుళ్ళో జరిగిన విషయం గురించి మాట్లాడాలి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్. ఏంటి గుళ్ళో జరిగిన విషయమా? అదేంటి కళావతి కూడా నన్ను శ్వేతని చూసేసిందా? మమ్మీ ఒక్కదే చూసిందనుకుంటే ఈ లోపల కళావతి ఎప్పుడు చూసింది? లేకపోతే మమ్మీ ఏమైనా కళావతికి చెప్పిందా? చాచా చెప్పదు. మమ్మీ ఎందుకు చెప్పిద్ది? చెప్పేదైతే నీ భార్య వస్తుందని ఎందుకు చెప్తుంది అని చెప్పి ఇక మనసులో రకరకాల ఆలోచనలతో రాజ్ అలాగే ఉండిపోతే, ఏమండి మీకు ఏమైందండి అని చెప్పి అనగానే, ఏమీ లేదు, ఏదో చెప్పాలన్నావు కదా చెప్పు అని చెప్పి ఇక తడబడుతూ అడగగానే, అదేనండి పొద్దున్న స్వప్నక్క ఇక వరుణ్ణి చూశాను, వరుణ్ ఇక్కడికి వచ్చాడు అని చెప్పి అనింది కదా, అసలు వరుణ్ అసలు ఊర్లోనే లేడు, రూమ్లోంచి ఇక వెకేట్ చేసి వెళ్ళిపోయాడని చెప్పి ఆ ఓనర్ చెప్పాడు కదా, కానీ ఇక్కడ వరుణ్ ఉన్నాడంటే అర్థం ఏంటండి? నాకెందుకో అనుమానంగా ఉంది, మళ్ళా హాస్పిటల్కి వచ్చాడేమో, మళ్ళా వాడు వర్క్ వాడు చేసుకుంటున్నాడేమో అని నాకెందుకో అనుమానంగా ఉందండి అని చెప్పి కావ్య అంటుంది. అయితే ఇప్పుడు ఏం చేయమంటావు అని చెప్పి అంటాడు రాజ్. అదేనండి ఇక మనం హాస్పిటల్కి కానీ వాడున్న ఇంటికైనా ఒకరోజు వెళ్ళాలి అనగానే ఇక వెంటనే రాజ్ అయితే అంటే శ్వేత విషయం కాదనమాట అని చెప్పి అనుకోని మనసు స్థిమితం చేసుకొని, చూడు కళావతి, ఇక నువ్వు అనుకోగానే నీ వెనకాలే కుక్క పిల్లలాగా ప్రతిదానికి వచ్చేస్తానని నువ్వు ఎలా అనుకుంటున్నావు? ఇప్పటికీ మీ అక్క విషయంలో 2 సార్లు బయటకు వచ్చాను. ఇంట్లో అందరి ముందు నన్ను నువ్వు ఫూల్ చేసి ఇక ఏదో విధంగా హనీమూను టికెట్స్ అని లేదా మరొకటి మరొకటని అందరికీ నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు టంకా వేసుకుంటా ఉంటావు. అయినా అవన్నీ పక్కన పెడితే ఇప్పుడు హాస్పిటల్కి వచ్చే అంత టైం అయితే నాకు లేదు. రేపు నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్ని కలవాలి అంతే అని చెప్పి పడుకుని పోతాడు. ఇక వెంటనే కావ్య మనసులో చాలా కోపం వస్తుంది. అసలు కొంచెం కూడా ఇక అర్థం చేసుకోరేంటి, ఇక రేపు వస్తే ఈయన సొమ్మేం పోతుంది, ఎప్పుడు ఉండాల్సిన మీటింగ్సే కదా, అదే ఈయనకి పర్సనల్గా సెలవు కావాలి, పర్సనల్గా ఉండిపోవాలంటే ఏమీ అవసరం లేదు, హ్యాపీగా ఈయన ఎంజాయ్ చేస్తారు, నా విషయంకి వచ్చేసరికి ఇలా మాట్లాడతారు అని చెప్పి కావ్య కోపంతో అలాగే ఉండిపోతుంది. ఇక వెంటనే రాజు అయితే మనసులో అనుకుంటాడు, రేపు ఖచ్చితంగా శ్వేతాని కలవాలి, శ్వేతాని కలిసి ఆ టెస్ట్లు ఏంటో చేయించాలి, నేను పక్కన లేకపోతే ఇక శ్వేతకి ఎవరుంటారు, ఎంతైనా ఒకప్పుడు ప్రేమించిన వ్యక్తిని ఇక ఆ మాత్రం శ్వేతని ఎలా వదిలేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు రాజ్. ఇక మరొక పక్క అపర్ణ ఎప్పుడెప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడెప్పుడు రాజుని కలిసి నిలదీద్దామా అని చెప్పి మనసులో ఇక అనుకుంటూ ఉంటుంది ఇక అపర్ణ. ఇక నైట్ అందరూ కూడా నిద్రపోతూ ఉంటే ఇక శ్వేత మాత్రం ఏంటో ఏమైందో అనవసరంగా ఆంటీ చూశారు. ఇక చూసి రాజ్ని ఏమంటున్నారో ఏమో, ఇక ఇంట్లో అందరూ రాజ్ని క్వశ్చన్ చేస్తున్నారో ఏమో, పాపం ఎలా ఉన్నాడో ఏంటో ఒకసారి ఫోన్ చేద్దాం అని చెప్పి నైట్ అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే ఇక అది వైబ్రేషన్ మోడ్లో ఉండేసరికి ఇక రాజ్కైతే వినబడదు. రాజ్ అయితే డీప్ స్లీప్లో ఇక నీరసానికి అలాగే నిద్రపోతూ ఉంటే మరొక పక్క ఇక కావ్య కూడా అలానే నిద్రపోతూ ఉంటుంది. కానీ కావ్యకి ఎందుకో ఏదో సౌండ్ వస్తుంది అని చెప్పి లేచి ఫోనే వస్తుంది ఏంటి కంటిన్యూస్గా వస్తుంది అని చెప్పి ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. లిఫ్ట్ చేయగానే ఇక అవతలి వైపు శ్వేత రాజే అనుకొని, రాజ్ మన ఇద్దరిని ఆంటీ అలా చూశారు కదా, ఏమన్నా అనుమానం వచ్చిందా? నువ్వు ఏదో రకంగా కవర్ చేసే రాజ్, లేదంటే లేనిపోని గొడవలన్నీ మొదలవుతాయి. ముఖ్యంగా మీ వైఫ్కి తెలిస్తే నీకు ఇక చాలా ఇరకాటం కదా అని చెప్పి అంటుంది. ఆ మాటకి ఇక కావ్య ఏమనాలో తెలియక హలో అని చెప్పి అనడంతో ఒక్కసారిగా ఫోన్ కట్ చేస్తుంది శ్వేత. శ్వేత అలా ఒక్కసారిగా ఫోన్ కట్ చేసేసరికి ఇక కావ్యకి అనుమానం వస్తుంది. అసలు ఎవరి అమ్మాయి, ఈ అమ్మాయి ఏంటి, నువ్వు నేను గుళ్ళో ఒక రకంగా ఉన్నాము, ఇక ఆంటీ చూసింది అని అంటున్నారు, ఇక నాకు తెలిస్తే ప్రాబ్లం ఏంటి, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి ఇక వెంటనే ఫోన్ని చాలా కోపంతో అలాగే కంట్లో నుంచి నీళ్ళు వస్తుంటే కంట్రోల్ చేసుకుంటూ ఫోన్ పక్కన పెట్టేద్దామని చూసే లోపల మెసేజ్లు కనిపిస్తాయి. రాజ్, రేపు మన ఇద్దరం కూడా ఇక మనం ఎప్పుడు కలుసుకునే ప్లేస్లో కలవాలి అని చెప్పి పెట్టిన మెసేజ్లు ఇక దానికి రిప్లైగా శ్వేత నీకు నేను ఉన్నాను, నువ్వేమీ భయపడమాకు అని చెప్పి రాజు పెట్టిన మెసేజు, అలాగే ఇక ఇద్దరు కూడా I like you, I like you అని చెప్పి పంపించుకున్న మెసేజ్లు మొత్తం కూడా ఇక కావ్య చూస్తుంది. కావ్యకి ఒక్కసారిగా కళ్ళు తిరిగినంత పని అవుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఇక నా వెనకాల ఇంత కుట్ర చేస్తారా మీరు, ఇక నేను ఎప్పుడు కూడా ఎంత దగ్గర అవ్వాలనుకున్నా నన్ను దూరం పెట్టేది ఇందుక అంటే మీ జీవితంలో ఇక మీ లైఫ్లో ఒక ఆడమ్మాయిని మీ హృదయంలో ఉందన్నమాట. ఇంకా అలాంటప్పుడు నన్నెందుకు మీరు దగ్గర తీసుకుంటారు, నన్నెందుకు భార్య స్థానంగా ఒప్పుకుంటారు? అయినా ఏంటి శివయ్య నీ లీల, ఇక ఈరోజు ఫాస్టింగ్ ఉండి ప్రదక్షిణలు చేసి ఇక ఇప్పుడే ఉపవాసం విరమించుకుంటే నాకు చాలా మంచి ప్రతిఫలాన్ని చూపించావు శివయ్య, ఎప్పుడు కూడా నా జీవితం ఇంతే, ఎప్పుడు బాధలే నాకు రాసి పెట్టున్నాడు అని చెప్పి చాలా బోరుమని ఏడుస్తుంది కావ్య. ఇక అప్పుడు కూడా తాతయ్య ఆరోగ్యం గురించి నన్ను ఇష్టపడుతున్నట్టుగా కావాలని నన్ను చాలా రకాలుగా చాలా ఇష్టపడుతున్నట్టు నటించారు. ఇప్పుడు కూడా ఆ నటని కంటిన్యూ చేస్తున్నారు. ఇక మా అక్క మీద కావాలని నిందలు వేసిన వాళ్ళకి సపోర్ట్ చేసి వేరొకరితో నిజంగానే సంబంధం ఉంది అని చెప్పి నమ్మేశారు. ఇప్పుడేమో ఒక అమ్మాయితో ఫోన్లో రోజు మాట్లాడుతూ నేను వస్తున్నప్పుడల్లా పక్కకు వెళ్ళిపోతూ లేదంటే బయటకు వెళ్ళిపోతూ మాట్లాడుతున్నారు. అంటే అర్థం ఏంటి? నన్ను పక్కన పెట్టేసి నన్ను మోసం చేస్తూ మరొక అమ్మాయితో మాట్లాడుతూ ఉంటే ఇక ఎన్ని విధాలుగా నేను తట్టుకోగలుగుతాను అని చెప్పి ఇక కావ్య అయితే చాలా మనసులో బాధపడుతూ ఉంటుంది.
ఇక కళ్ళమ్మట వెంటనే వచ్చిన నీళ్ళని కడిగేసుకొని ఇక నేను కూడా నేనేంటో చూపిస్తాను, నా గురించి ఇక మీరు తక్కువ అంచనా వేసుకున్నారు, నేను ప్రేమించినంత వరకే ప్రేమిస్తాను, నాకంటూ ఇక ద్వేషం కలిగిందంటే నా ద్వేషాన్ని కూడా మీరు చూస్తారు అని చెప్పి మనసులో అయితే ఇక చాలా కోపంతో అలాగే నిద్రపోతుంది. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ ఈయన వదిలిపెట్టను, ఈయన ఎక్కడికి వెళ్ళారో కనుక్కొని చూసి అసలు ఎవరో అమ్మాయి అన్నది తెలుసుకోవాలి అని చెప్పి కావ్య అనుకుంటుంది. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ మార్నింగే ఇక ఫాస్ట్గా ఇక బ్రేక్ఫాస్ట్ కూడా తినకుండా రాజు అయితే చకచక రెడీ అయిపోతాడు. ఇక అప్పటికే రెండుసార్లు శ్వేత ఫోన్ చేస్తూ ఉంటే ఇక అక్కడే కూర్చుని ఉంటుంది కావ్య. ఇదేంటి ఈ కళావతి ఇక్కడే కూర్చుంది. ఇక శ్వేత ఏమో ఫోన్ మీద ఫోన్ చేస్తుంది, కంపల్సరీ ఇక ఫోన్ అటెండ్ చేయకపోతే ఫీల్ అవుతుంది అని చెప్పి ఇక వెంటనే చూడు కళావతి, నేను కింద ఇక అర్జెంటుగా వెళ్ళాలి, బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చెయ్యి అని చెప్పి అంటాడు. ఆ మాటలకి ఎందుకండి మీరు ఒకేసారి కిందకు వస్తారు కదా అప్పుడే మీకు వడ్డిస్తాను అని చెప్పి కావాలని కావ్య అంటే లేదు నువ్వు వెళ్ళి వడ్డించు అని చెప్పి ఇక అంటాడు. సరేనండి అని చెప్పి కావ్య కావాలనే మెల్లగా నడుచుకొని ఇక పక్కనే ఇక డోర్ పక్కనే ఉంటుంది. ఇక వెంటనే వెళ్ళిపోయిందని చెప్పి అనుకొని రాజు అయితే ఏంటి శ్వేత చెప్పాను కదా మన ఇద్దరం కలుసుకునే ప్లేస్కే వస్తానని, అయినా నువ్వు పద్ద పద్దాక ఫోన్ చేయకు, ఇంట్లో ఉన్నప్పుడు మెసేజ్ చేయి, ఎందుకంటే ఆ కళావతి నా పక్కనే ఉంది, ఇప్పుడు నిన్ను ఆన్సర్ చేశానంటే మొత్తం తెలిసిపోతుంది అని చెప్పి అనగానే అయ్యయ్యో sorry sorry Raj, sorry Raj ఏమనుకోవద్దు అని చెప్పి నైట్ అని చెప్పి అనబోతుంది. నైట్ సంగతులన్నీ తర్వాత, ఇప్పుడైతే ఫోన్ పెట్టేసే, నేనైతే సరాసరి అక్కడే వెయిట్ చేస్తూ ఉంటా అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇక కావ్య అయితే చాలా బాధపడుతుంది. ఎవరి శ్వేత, ఈ శ్వేతకి ఎందుకు ఇంత ఇంపార్టెన్స్, కనీసం నన్ను పక్కకి వెళ్ళిపోయి బయటకు వెళ్ళిపోమని చెప్పి టిఫిన్ వంక పెట్టుకొని ఇక ఈ విధంగా మాట్లాడుతున్నారు, అసలు ఈయన ఎందుకు ఇంత ఘోరంగా అయిపోయారు అని చెప్పి మనసులో అయితే పట్టరాని దుఃఖం వస్తున్నా కూడా కంట్రోల్ చేసుకొని కిందకి వెళ్తుంది కావ్య. కిందకి వెళ్ళి టిఫిన్ అంతా కూడా తయారు చేసిన టిఫిన్ని ఇక అంతా కూడా ప్లేట్లో పెడుతూ ఉంటే రాజ్ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి ఇక కనీసం వెళ్తున్నానని కూడా చెప్పకుండా ఇక అలానే ఫాస్ట్గా కారు తీసుకొని వెళ్ళిపోతాడు. ఇక అదేంటి ఈయన టిఫిన్ అని చెప్పారు వెళ్ళిపోతున్నారు అని చెప్పి వెంటనే కూడా ఇక కావ్య కూడా టిఫిన్ మీద ఇక ప్లేట్ని పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా ఆటోని తీసుకొని వెనక ఫాలో అవుతుంది. ఇక ఫాలో అవుతూ ఉంటే ఇక ఆ కారునే ఫాలో అవ్వు బాబు అని చెప్పి కావ్య చెప్పడంతో ఆ ఆటో ఆయన కూడా అలానే ఫాలో అవుతూ ఉంటాడు. కారు వెళ్తూ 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 ఇక ఒక పార్కులో ఆగి ఉంటుంది. ఇక వెంటనే పార్క్కి అటు ఇటు చూసి ఇక లోపలికి వెళ్తాడు రాజ్. రాజ్ లోపలికి వెళ్ళిన వెంటనే ఇక కావ్య కూడా ఆ పార్క్ లోపలికి వెళ్తుంది. వెళ్ళి ఇక రాజు వెనకాలే వెనకాలే ఉంటూ అసలు ఎవరిని కలుస్తారో చూడాలి అని చెప్పి ఇక అలానే చూస్తూ ఉంటే ఒక్కసారిగా శ్వేత వచ్చి వెనక నుంచి ఇక రాజ్ని కళ్ళు మూసి ఇక చెప్పుకో ఎవరొచ్చారో అనగానే, ఏంటి శ్వేత, నీకు ఇంకా ఈ చిలిపితనం పోలేదు, అప్పుడు కూడా ఇలానే చేసేదానివి, ఇప్పుడు కూడా కలిసినప్పుడల్లా ఇలాగే కంగారు పెడతావు చిలిపి పిల్ల అని చెప్పి ఎగతాళాడతాడు రాజ్. ఆ మాటలకి వెంటనే రాజ్, అసలు నీకు ఈ రోజు గుర్తుందా రాజ్, నువ్వు వస్తావని నేను అనుకోలేదు అని చెప్పి అనగానే, నాకెందుకు గుర్తుండదు, అన్నీ గుర్తే నాకు అని చెప్పి ఇద్దరు కూడా చాలా క్లోజ్గా మాట్లాడుకుంటూ ఉంటే ఇక కావ్య తెలియకుండానే కావ్య కళ్ళ వెంట ఇక దారలు దారలుగా ఇక కన్నీరు కారుతూనే ఉంటుంది. ఇక అలానే చూస్తూ ఉంటే రాజ్, ఈరోజు ఫస్ట్ నువ్వు నాకు ప్రపోజ్ చేసావు, ఆ రోజు ఈరోజు ఎప్పటికీ మర్చిపోలేను రాజ్ అనగానే ఇక రాజ్ అయితే నవ్వుతూ ఉంటాడు. ఇదిగో రాజ్, నీ గురించి ఒకటి తెచ్చాను అని చెప్పి ఒక హార్ట్ సింబల్ లాంటిది తీసుకొని వచ్చి, ఇదిగో రాజ్, ఇది నువ్వు నాకు అప్పుడు ఇచ్చిన గిఫ్ట్, అది నేను ఎంత భద్రపరుచుకున్నానో ఇక ముందు నీ దగ్గరే ఉండాలి, ఎందుకంటే నీకు నేను శాశ్వతంగా దూరం అయిపోతున్నాను కదా అనగానే వెంటనే అయ్యేం మాటలు శ్వేత, నువ్వెందుకు దూరం అవుతావు, నీకు ఎన్నోసార్లు చెప్పాను, నీకు నేను ఉన్నాను, నీకు ఏమీ కాదు, నేను నీ జీవితాంతం నిన్ను నేను చూసుకుంటానని నీకు ఎన్నోసార్లు చెప్తుంటే నువ్వెందుకు ఇంకా కూడా పాత జ్ఞాపకాలని ఇక అన్నీ కూడా తవ్వుకుంటూ ఉంటావు, నువ్వెప్పుడు నాతోనే ఉంటావు అని చెప్పి ఆ హార్ట్ సింబల్ని తీసుకుంటాడు. ఇక అదంతా చూసి ఇక కావ్య తట్టుకోలేక అక్కడి నుంచి ఇక మొత్తానికి ఈయన నన్ను మోసం చేస్తూ ఇక ప్రియురాల్ని ఇక ఈ పార్కులో కలవడానికి వచ్చారన్నమాట. ఇక నన్ను నాతో ఎందుకు మీరు కాపురం చేస్తారు, నన్నెందుకు భార్య స్థానంలో ఒప్పుకుంటారులే అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక బాధపడుకుంటూ ఆటో ఎక్కేస్తుంది కావ్య. ఇక అప్పుడు చెప్తుంది ఇక శ్వేత, అది ఆంటీ ఏమని అన్నారా మన ఇద్దరిని చూసి అనగానే, మరి ఆంటీకి కోపం రాదా, ఒకప్పుడు ఇక నువ్వు నేను ఎంత ఇదిగా క్లోజ్గా ఆంటీ అని చెప్పి నువ్వు వచ్చేదానివి ఇంటికి, ఇక నేను నువ్వు ఇద్దరం కూడా ఎంత క్లోజ్గా ఉండేవాళ్ళమో చెప్పు, ఇక నువ్వే కదా ఒక్కసారిగా ఇక నన్ను వదిలి వెళ్ళిపోయావని ఆంటీకి కోపం, ఇక అంతకు మించి మమ్మీకి నీ మీద ఎలాంటి కోపము లేదు, నీ గురించి తెలిస్తే నిజంగా దగ్గరకు తీసుకుంటుంది అనగానే, లేదు రాజ్, నా విషయం ఎప్పటికీ చెప్పొద్దు ఆంటీకి అనగానే, ఎందుకు చెప్పొద్దేంటి, ఇన్ని రోజులు నేను దాచడమే నా తప్పు, ఇక నేను చెప్పాలి, ఎందుకంటే ఇక మమ్మీ నన్ను అపార్థం చేసుకుంటుంది, కంపల్సరీ నేను చెప్పాలి, ఇంకొకటి ఏంటంటే నువ్వు ఆ రూమ్ వెకేట్ చేస్తున్నావు అని చెప్పి అంటాడు. ఆ మాటలకి అదేంటి రాజ్ అంత మాట అనేసావు, రూమ్ వెకేట్ చేసి నేను ఎక్కడికి వెళ్ళాలి చెప్పు అనగానే, నువ్వు ఎక్కడికి వెళ్తావు, నేనున్నంత వరకు నాతోనే ఉంటావు, ఇక మా ఇంటికి వచ్చేసే అని చెప్పి అంటాడు. అదేంటి నీ భార్య ఉంది కదా, నన్ను ఏదైనా అనుకుంటుందేమో కదా అనగానే, కళావతి ఎప్పటికీ అలా అనుకోదు, నా మీద చాలా నా మీద చాలా తనకి నమ్మకం. ఇక కళావతి నువ్వు నా ఫ్రెండ్ అంటే చాలా పువ్వుల్లో పెట్టుకొని నిన్ను చూసుకుంటుంది. ఇక తాతయ్య గారికి కూడా క్యాన్సర్ అన్నాక చాలా వరకు ట్రీట్మెంట్ డాక్టర్ కంటే కూడా నా భార్య కళావతినే ఇక తాతయ్యకి మందులు వేసి ఆ రకంగా కాపాడుకుంటూ వచ్చింది. ఇక నీ విషయంలో కూడా కళావతి ఎప్పుడు ఏమి అందు, నువ్వు ఇక మంచిగా రూమ్ వెకేట్ చేసేసి ఇక వచ్చేసే, ఇంట్లో నేను నీ గురించి చెప్పి ఇక అందరికీ ఒప్పించి తీసుకొని వెళ్తాను అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి వద్దు రాజ్, నేను ఇంటికి వస్తే గొడవ అయిపోతుంది, ఎందుకంటే ఎంతైనా కూడా నిన్ను వదిలేసి నిన్ను మోసం చేసి వెళ్ళిపోయానని అందరూ అనుకుంటున్నారు కదా, ఇక నన్ను చూస్తే అందరూ కోపం వస్తుంది అనగానే వాళ్ళెవ్వరికీ కూడా తెలియదు కదా నీకు బ్రెయిన్ ట్యూమర్ ఉందని, అందుకే వాళ్ళందరూ నీ మీద కోపం పెట్టుకుంటారు. కానీ ఉన్న విషయం చెప్తే ఎవ్వరు కూడా నీ మీద కోపం పెట్టుకోరు. ఇంకా నీ తరపున అందరూ కూడా నా ఫ్యామిలీ అంతా కూడా నీ వెన్నంటూ ఉంటారు, నా మాట నమ్ము శ్వేత అని చెప్పి శ్వేతని ఇక చెప్పి, సరే నేనైతే ఇంటికి వెళ్తాను, మమ్మీతో మాట్లాడాల్సింది చాలా ఉంది, మమ్మీ రాత్రి నుంచి నా గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది, కంపల్సరీ నీ గురించి మమ్మీకి చెప్పాలి అని చెప్పి రాజ్ అనడంతో సరే రాజ్ అని చెప్పి అక్కడి నుంచి ఇక బయలుదేరిపోతాడు ఇక రాజ్. ఇక వెంటనే శ్వేత అయితే సరే రాజ్ నువ్వు వెళ్ళు, నేను కూడా ఇంటికి వెళ్తాను అని చెప్పి వెంటనే అమ్మయ్యా నేను అనుకున్న ప్లాన్ అయితే పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. ఇక ఈ రాజ్ అయితే నాకు బ్రెయిన్ ట్యూమర్ ఉందని మొత్తానికి నమ్మేశాడు. ఇక అప్పుడంటే రాజ్కి ఎలాంటి హోదా లేదు కాబట్టి ఇక అప్పుడు రాజ్ కంటే చాలా పై చదువులు చదవడానికి వెళ్ళాలని ఇక నేను చీటింగ్ చేయాల్సిందేనని వెళ్ళిపోయాను. కానీ ఇప్పుడు అర్థమైంది రాజుని నేను రాజు లేకుండా ఉండలేనని. ఇక రాజు నన్ను చీదరించుకుంటాడు, ఇక ఏం చెప్పినా వినడు, ఖచ్చితంగా నన్ను ఇక పక్కన పెట్టేస్తాడు అని అర్థం చేసుకొని ఈ బ్రెయిన్ ట్యూమర్ నాటకాన్ని ఆడినందుకు ఇక ప్లాన్ అయితే పర్ఫెక్ట్గా వర్కౌట్ అయింది. ఇక మెల్లగా ఇంట్లో కూడా రాజే తీసుకొని వెళ్ళేలాగా చేశాను కాబట్టి ఇక మెల్లమెల్లగా ఇక ఆ కళావతిని పక్కకి పెట్టి నన్నే ఇక పాత ప్రేమనే గుర్తు తెచ్చుకొని రాజ్ భార్య స్థానంలో నన్నే పెడతాడు అని చెప్పి ఇక అక్కడి నుంచి కారు డ్రైవింగ్ చేసుకుంటూ ఇక ముసుగుని మంచి ముసుగుని వేసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది శ్వేత. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ ఏమైపోతుందో రేపటి ఎపిసోడ్లో తెలుసుకోవాలనుకుంటే ఇక ఇప్పుడే ఇక్కడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care, thank you for watching.